సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారిగా కర్నూలు జిల్లాలో పర్యటించనున్నారు చంద్రబాబు. పత్తికొండ మండలం పుచ్చకాయల మండలంలోని జరిగే గ్రామ సభలో పాల్గొనున్నారు. అలాగే పెన్షన్ల పంపిణీ చేయనున్నారు. సీఎం పర్యటన నేపథ్యంలో ఏర్పాట్లను పరిశీలించి భద్రతను కట్టుదిట్టం చేశారు.
అక్టోబర్ 1వ తేదీ నాడు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పత్తికొండ మండలం పుచ్చకాయలమాడ గ్రామానికి పెన్షన్స్ డిస్బర్స్మెంట్ కోసము విచ్చేస్తా ఉన్నారు. సో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసేందుకు హౌస్ విజిట్ ఉంటుంది. ఇంటింటికి వెళ్లి ఇద్దరు లబ్ధిదారులకు పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా స్టేజ్ మీద కూడా లబ్ధిదారులతో మాట్లాడించడం జరుగుతుంది. దీనికి సంబంధించిన ఏర్పాట్లను మేము ఇక్కడ చేస్తా ఉన్నాం. అక్టోబర్ 1వ తేదీ నాడు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పత్తికొండ మండలం పుచ్చకాయలమాడ గ్రామానికి పెన్షన్స్ డిస్బర్స్మెంట్ కోసము విచ్చేస్తా ఉన్నారు. సో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసేందుకు హౌస్ విజిట్ ఉంటుంది. ఇంటింటికి వెళ్లి ఇద్దరు లబ్ధిదారులకు పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా స్టేజ్ మీద కూడా లబ్ధిదారులతో మాట్లాడించడం జరుగుతుంది. దీనికి సంబంధించిన ఏర్పాట్లను మేము ఇక్కడ చేస్తా ఉన్నాం.
సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారిగా కర్నూలు జిల్లాలో పర్యటించబోతున్నారు చంద్రబాబు. పత్తికొండ మండలం పుచ్చకాయల మడలో జరిగే గ్రామ సభలో పాల్గొంటారు. అలాగే పెన్షన్ల పంపిణీ చేయనున్నారు. సీఎం పర్యటన నేపథ్యంలో ఏర్పాట్లను పరిశీలించి భద్రతను కట్టుదిట్టం చేశారు. ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కిషోర్ అందిస్తారు. కిషోర్.
సౌజన్య, ఈరోజు కర్నూలు జిల్లాలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పర్యటించబోతున్నారు. ఎన్టీఆర్ సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొనబోతున్నారు. పత్తికొండ మండలంలోని పుచ్చకాయలమడ గ్రామానికి ఈ రోజు మధ్యాహ్నం 1 గంట సమయంలో రానున్న సీఎం ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు పెన్షన్ పంపిణీ చేయడంతో పాటు తన 100 రోజుల పరిపాలన మీద అలాగే ప్రజా సమస్యలను కూడా ప్రత్యక్షంగా ప్రజల నుంచి తెలుసుకోనున్నారు. ఈ నేపథ్యంలో పుచ్చకాయల మడలో సభ ఏర్పాటు చేయడం జరిగింది. దాంతో పాటు ఈ యొక్క ఇంటింటికి వెళ్లి ప్రజా అభిప్రాయాన్ని సేకరించే ప్రయత్నం సీఎం చేస్తున్న నేపథ్యంలో మొత్తంగా కర్నూలు జిల్లా మొత్తం పోలీసుల సంరక్షణలోకి వెళ్ళిపోయినట్లుగా చెప్పొచ్చు. పూర్తి కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయడం, బందోబస్తు ఏర్పాటు చేయడంతో పాటు పత్తికొండలో కూడా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకున్నారు. ఇటు ఉదయం 12 గంటల ప్రాంతంలో కర్నూలు ఓర్వకల్లు ప్రాంతంలో ఓర్వకల్లు ఎయిర్పోర్ట్ కు రానున్న సీఎం ఆ తర్వాత హెలికాప్టర్ ద్వారా అక్కడికి పత్తికొండకు వెళ్ళనున్నారు. ఈ నేపథ్యంలో అక్కడ హెలిప్యాడ్ ఏర్పాట్లు అలాగే బందోబస్తును కర్నూలు కలెక్టర్ అలాగే ఎస్పీ దగ్గరుండి అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్న నేపథ్యం కనపడుతుంది. మొత్తంగా ఈ రోజు 1 గంటకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పత్తికొండ చేరుకొని సామాజిక పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొనున్నారు. Soujanya.
Right, thank you Kishore.